ఉంటదంటే మెంటాలిటీ. ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ఫెడరేషన్ వాళ్ళు వచ్చారు, రాగానే ఎదురెళ్ళామన్నా రిసీవ్ చేసుకున్నాడు ఏంటి ఆయన?
హ్మ్.
వాళ్ళందరూ వచ్చి కూర్చున్నాకే కదా వచ్చింది పవన్ కళ్యాణ్, కాసేపు అయ్యాక కదా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళందరినీ డైరెక్ట్గా తీసుకొచ్చి ఛాంబర్ ముందు వెహికల్స్ ఆపించారా?
హ్మ్.
లేదు కదా, బయట అక్కడ పార్కింగ్ దగ్గర నుంచినే కదా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి jagan సెక్రటేరియట్ కాదు, క్యాంప్ ఆఫీస్.
హ్మ్.
క్యాంప్ ఆఫీస్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఇట్లాగ నడుచుకుంటూ వస్తారు అంతా.
హ్మ్. హ్మ్.
లోపలికి డైరెక్ట్గా గది ముందుకి వెళ్ళే అవకాశం jagan వెహికల్కి కూడా లేదు అక్కడ.
అవును. హ్మ్.
ఇది అక్కడ చూసిన వాడికి తెలుసు ఆ ఏరియా, వీళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ముందు ఒక ప్రచారం బిగిన్ చేశారు ఆ రోజున, ఆ ప్రచారాన్ని వీళ్ళు వాడుకున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, కొంతమంది అత్యుత్సాహంగా వైసీపీ వాళ్ళు తప్పుడు పని చేశారు, అది వీళ్ళకి వాడుకోవడానికి ఉపయోగపడింది.
హ్మ్.
వాళ్ళే చూసారా జగనన్న కొరత ఇట్టుంటది, వచ్చారు సినిమా వాళ్ళందరూ సచ్చినట్టు అన్నటువంటి కోణాన్ని ప్రొజెక్ట్ చేశారు.
హ్మ్. అది.
దాని వలన కూడా వీళ్ళకి మండింది.
ఓకే. హ్మ్.
అది ఖచ్చితంగా కొంతమంది అతి దురదగాళ్ళు చేసిన పని వైసీపీలు.
అదే. అదే. హ్మ్.
వాళ్ళ ఆ కామెంట్లు పెట్టకపోయి ఉంటే, అంటే దారికి తెచ్చాడు jagan అనే కామెంట్లు పెట్టకపోయి ఉంటే అసలు వీళ్ళకి మాట్లాడే అవకాశం ఉండేది కాదు, వెసులుబాటు ఉండేది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఒకటి.
అదే. అవును.
రెండవది ఏంటంటే చిరంజీవి స్టేట్మెంట్గా పెట్టారు కానీ చిరంజీవి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడని వైసీపీ వాడు కూడా ఎవడు పెట్టలేదు ఆ మొక్క.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు అపహాస్యం.
ఆ! ఆ!